డయల్ 100 ద్వారా వచ్చే ఫిర్యాదులపై అధికారులు, సిబ్బంది వేగంగా స్పందించాలని వరంగల్ పోలీస్ కమిషనర్ పోలీస్ అధికారులకు, సిబ్బందికి సూచించారు.
వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న బ్లూ కోల్ట్స్, పెట్రోకార్ పోలీస్ అధికారులతో వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ముందుగా బ్లూ కోల్ట్స్, పెట్రోకార్ పోలీస్ సిబ్బంది ప్రస్తుతం నిర్వహిస్తున్న విధులు, తీరుతెన్నులపై అధికారులు వివరించడంతో పాటు ఫిర్యాదుదారులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు గాను తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై అధికారులు, సిబ్బంది సూచించారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ బ్లూకోల్ట్ సిబ్బంది సమయపాలన పాటిస్తూ ఫిర్యాదులు వచ్చిన వెంటనే నిర్దేశించిన సమయాలలో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో డయల్ 100 ఫిర్యాదులపై స్పందించాలని, బ్లూకోల్ట్స్ పెట్రోకార్ సిబ్బంది కేవలం పెట్రోలింగ్ విధులే కాకుండా పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతలకు సంబంధించి ముందస్తు సమాచారాన్ని సేకరించాలని, అలాగే కేడీలను, రౌడీ షీటర్లను నిరంతరం తనిఖీ చేయాలని, ముఖ్యంగా పెట్రోకార్, బ్లూకోల్ట్ సిబ్బంది కొన్ని సందర్భాలలో సమయస్ఫూర్తి విధులు నిర్వహించాల్సి ఉంటుందని, అలాగే ప్రజలలో సున్నితంగా వ్యవహరిస్తూ పోలీస్ శాఖకు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని, నిజాయితీతో విధులు నిర్వహిస్తూ ప్రతిభ కనపరిచిన సిబ్బందికి రివార్డులు ఉంటాయని పోలీస్ కమిషనర్ తెలిపారు. ఈ సమావేశంలో అదనపు డీసీపీ రవి, ఏసీపీలు తిరుమల్, నందిరామ్ నాయక్, జనార్దన్ రెడ్డితో పాటు IT core inspector Srinivas Reddy, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.